కనకదాస్ మహారాజ్ కి. ఈరోజు దాసశ్రేష్ఠ భక్త కనకదాస్ గారు భక్త కనకదాస్ గారి జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర పండుగగా కనకదాస్ జయంతి గారి జయంతిని డిక్లేర్ చేయడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీధి వీధిలో కురువలు మదాసి కురువలు ఉన్నటువంటి వీధుల్లో కనకదాసు జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా రాష్ట్ర పండుగగా భక్త జనక జయంతిని ప్రకటించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరి గారికి మా సామాజిక వర్గం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక వినతి పత్ర విన్నపాన్ని విన్నపిస్తున్నాము. అనేక దశాబ్దాలుగా వెనుకబాటుతనానికి గురైనటువంటి మా యొక్క సామాజిక వర్గానికి ఎస్సీ సామా రిజర్వేషన్లు వెంటనే ప్రకటించేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వము చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము రాష్ట్ర ప్రభుత్వాన్ని. దశాబ్దాలుగా ఈ యొక్క సామాజిక వర్గానికి మా సామాజిక వర్గానికి రావాల్సినటువంటి రిజర్వేషన్ ఏదైతే ఉందో షెడ్యూల్ క్యాస్ట్ రిజర్వేషన్ ని ప్రకటించేందుకు రాష్ట్ర ప్రభుత్వము చర్యలు చేపట్టాలని, మా యొక్క జాతి అణగారిన జాతుల్లో భాగంగా ఈరోజు అర్ధ సంచార జీవనం చేస్తూ పూర్తి సంచార జీవనం చేస్తూ ఈరోజు సామాజికానికి సమాజానికి గొర్రెలు మేపుతూ దూరంగా ఉన్నాం కాబట్టి మా సమాజానికి అవసరమైనటువంటి గొర్రెల కాపర్లకు అవసరమైనటువంటి అనేక అన్ని ప్రత్యేకమైనటువంటి చర్యలను చేపట్టడానికి రాష్ట్ర ప్రభుత్వము చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు నాగరాజు గౌడ్, రాష్ట్ర మాదాసి కురువ మాదాసి కురువ ఎస్సీ సంక్షేమ సంఘము వర్కింగ్ ప్రెసిడెంట్.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, operation theatre, cath lab, labour room, pharmacy laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, ఒకటవ road, Adoni. Cell eight two four double seven three one zero nine eight, seven zero nine double five double five six one two మరియు seven zero nine double five double five six one three.